మనం జీవించడమే కాదు, మరో పది మంది పేదల జీవనానికి మనవంతు సహాయకారిగా ఉండాలనే ఉదాత్తమైన ఆలోచన ఆ యువకుడికి వచ్చింది. తన ఆలోచనను తన స్నేహ బృందంతో పంచుకున్నాడు. ఆ ఆలోచనకు అనుగుణంగా మైదుకూరులో ఆదరణ సేవా సంస్థను నెలకొల్పాడు. తాను అనుకున్న సమాజ సేవా కార్యక్రమాలను తన స్నేహ బృంద సహకారంతో, దాతల ఔదార్యంతో ముందుకు కొనసాగించాడు. సంస్థ ఏర్పాటు చేసిన మూడేళ్లలోనే మూడు వందలకు పైగా సేవా కార్యక్రమాలను సంస్థ నిర్వహించడమేగాక సంస్థ సేవా కార్యక్రమాలు జిల్లా స్థాయికి చేరుకున్నాయి. చేస్తున్న సమాజ సేవకు ప్రస్తుతం పురస్కారాలు, ప్రశంసల రూపంలో ప్రోత్సాహాన్ని అందుకుంటున్నది మైదుకూరుకు చెందిన ఆదరణ సేవా సంస్థ. మైదుకూరు పట్టణానికి చెందిన పొట్టిపాటి నియాజ్ వృత్తిరీత్యా ఆర్ఎంపీ వైద్యుడు. గత మూడేళ్ల కిందట తమ వంతుగా సమాజ సేవ కోసం ఓ సేవా సంస్థ ద్వారా ముందుకు కొనసాగాలనే ఆలోచన చేశాడు. ఆ ఆలోచనను తన స్నేహితులు ప్రసన్న, మస్తాన్, శివ, నెమలయ్యలతో పంచుకున్నాడు. వారి వైద్యుడైన ఆయన తండ్రి పొట్టిపాటి చిన్న కమాల్దీన్ గారి ప్రోత్సాహంతో మైదుకూరు పట్టణంలో ఆదరణ సేవ సంస్థను ప్రారంభించాడు నియాజ్. ఇలా మూడేళ్ల కిందట ఏర్పాటైన సంస్థ సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతూ ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా సేవా కార్యక్రమాలను విస్తృతం చేసింది. ఆపదలో, అనారోగ్య పరిస్థితిలో రక్తం అవసరమైన వారికి రక్తదానము, దాతల సహాయ సహకారాలతో పేదలకు అన్నదానంతో ఆకలి తీర్చడం, నిరుపేదలకు దుప్పట్ల పంపిణీ, అనారోగ్య పరిస్థితుల్లో అవస్థలు పడుతున్న పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ, ఏ దిక్కు లేక అనాథలుగా మరణించిన వారికి సంస్థ ఆధ్వర్యంలో దహన సంస్కార క్రియలు నిర్వర్తించడం, అటవీ ప్రాంతాల్లో వన్య ప్రాణుల కోసం వేసవిలో నీటి సౌకర్యం ఏర్పాటు చేయడం, ఆహారం అందించడం వంటి కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నది ఆదరణ సేవ సంస్థ. ముఖ్య రోజుల్లో దాతల, వారి బంధువుల పుట్టినరోజు వేడుకల సందర్భంగా వారు అందించే ఔదార్యంతో పేదల, అన్నార్తుల ఆకలిని తీరుస్తున్నది ఆదరణ సేవా సంస్థ. గత కరోనా విపత్కర పరిస్థితిలో సంస్థ ప్రజా ఉపయోగకర సేవా కార్యక్రమాలతో ముందుకు కొనసాగి ప్రశంసలు అందుకున్నది. ఐదు మంది సభ్యులతో ప్రారంభమై ఇప్పుడు పదహైదు మంది క్రియాశీలక సభ్యులతో సమాజ సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నది సంస్థ. జిల్లా వ్యాప్తంగా సేవా విస్తరిస్తూ సమాజ సేవా కార్యక్రమాలతో ప్రశంసలు అందుకుంటోంది. ఇప్పటికే ఎన్నో ప్రశంసలు అందుకున్న సంస్థ ఇటీవల శ్రీ వెంకట లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆదరణ సేవా సంస్థ నిర్వర్తిస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా కడప సేవారత్న పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు పొట్టిపాటి నియాజ్ను ఘనంగా సన్మానించారు. యువ ప్రాయంలోనే సమాజ సేవకు క్రియాశీలకంగా సంస్థను ఏర్పాటు చేసి దానిని విజయవంతంగా కొనసాగిస్తున్న, సమాజంలో పేదలకు తమ వంతుగా స్పందిస్తూ ముందుకు సాగుతున్న ఆదరణ సేవా సంస్థ వ్యవస్థాపకులు నియాజ్ గారికి, క్రియాశీలక సభ్యులకు, సేవా కార్యక్రమాలకు తమ వంతు బాధ్యతగా స్పందిస్తున్న దాతలకు మీ సహాయ న్యూస్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నది. సహాయ న్యూస్ వీడియోలు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.